నమస్తే, welcome to Bhaavath media news. BC సంఘాల ఆధ్వర్యంలో అక్టోబర్ 18న బీసీలకు 42% రిజర్వేషన్ సాధించే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు బీసీ సంఘాల జేఏసీ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా సుమారు 1000 మంది విద్యార్థులతో విద్యానగర్ లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జసత్యం ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా గుజ్జసత్యం మాట్లాడుతూ అక్టోబర్ 18న జరిగే బంద్ గ్రామ, మండల, జిల్లా స్థాయి కేంద్రాలలో చాలా పెద్ద ఎత్తున జరగబోతోంది. దీనికి అన్ని సంఘాల నుంచి, పార్టీల నుంచి సంపూర్ణ మద్దతు లభించిందన్నారు. సాధించుకున్న తెలంగాణలో సామాజిక న్యాయం కొరబడ్డది. బీసీలకు బడ్జెట్లో, ఉద్యోగాలలో, హాస్టల్ విద్యార్థులకు ఫీజుల విషయంలో రాజ్యాధికారంలో కూడా రిజర్వేషన్లు అమలు కాకుండా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి మన వాటా కోసం న్యాయంగా, ధర్మంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. దీనికి అందరూ మద్దతు తెలపాలని కోరారు.
ఏ తమ్ముడు పోదమ్మా, 5 నిమిషాలు వస్తారు రాని ఇక్కడ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మేమెంతో మాకంత, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత.
రాజ్యం.
We want We want
justice. justice. చలో స్టార్ట్. బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 18న 42% రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా 1000 మంది విద్యార్థులతో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తే మిత్రులారా, రేపు 18వ తారీఖు నాడు ప్రతి పల్లె దగ్గర నుంచి ప్రతి మండలం, జిల్లా కేంద్రాల వారీగా, నియోజకవర్గాల వారీగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ చాలా బ్రహ్మాండంగా జరగబోతోంది. దీనికి మాకు అన్ని వర్గాల నుంచి కూడా సంపూర్ణ సహకారం అందించడం జరిగింది. మీరు చూస్తే బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, అలాగే ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, స్కూల్స్ అసోసియేషన్లు, కాలేజ్ అసోసియేషన్లు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్లో వాళ్ళు ప్రకటిస్తున్నారు, వాళ్ళు బంద్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి మన 42% రిజర్వేషన్లలో మీరు చూస్తే బీసీలకు తెలంగాణ సిద్ధించిన తర్వాత సుదీర్ఘకాలపు పోరాటం తర్వాత తెలంగాణ సాధించుకున్నాం. కానీ ఆ సాధించుకున్న తెలంగాణలో సామాజిక న్యాయం కొరబడ్డది. బీసీలకు బడ్జెట్లో భాగం లేకుండా పోయింది, ఉద్యోగాలలో భాగం లేకుండా పోయింది. ఆఖరికి హాస్టల్లో విద్యార్థులకు హాస్టల్ విద్యార్థులకు ఫీజులు పే చేయకుండా, ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా, అవన్నీ అయిపోయిన తర్వాత కూడా రాజ్యాధికారంలో భాగం అతి చిన్న పదవులైన సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు కూడా వాళ్ళు ఏ రకంగా కూడా రిజర్వేషన్లను అమలు కాకుండా మోకాలడ్డే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా మన వాటా కోసం న్యాయంగా, ధర్మంగా పోరాడాల్సిన సమయం వచ్చింది. మీరందరూ కలిసి వస్తేనే మనం కలలుగన్న తెలంగాణను పోరాటాల ద్వారా సాధించుకున్నాం. మరి అందులో భాగంగానే 2.5 కోట్ల బీసీలు కూడా ఈ పోరాటంలో, ప్రజా ఉద్యమంలో, బీసీ ఉద్యమంలో మీరందరూ కూడా కలిసి వస్తేనే మనం అందరం ముందుంటాం. ఈ మనం కలలుగన్న స్వరాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని సాధిస్తాం, మన డిమాండ్లను మనం సిద్ధించుకుంటామని చెప్పేసి రేపు అందరూ కూడా బీసీ శ్రేణులందరూ కూడా ప్రశాంతంగా, శాంతియుతంగా ఈ బంద్ను ప్రకటించాలని బంద్ను నిర్వహించాలని చెప్పేసి, దానికి వర్తక వాణిజ్య సంస్థలు, ఒక మెడికల్ ఎమర్జెన్సీ సర్వీసులు తప్ప మిగతా సర్వీస్ వాళ్ళందరూ కూడా మాతో సహకరించాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.